చూడండి, ఇది షాదిక్ అన్నావు ఈనేసింది. ఈ దూడనా?
కోడిదోడు ఈనిందన్న.
కోడి దూడంట. చూడొచ్చు. పాలు ఎన్ని ఇస్తుంది?
నిన్న మధ్యాహ్నం ఈనిండేది మురుపాలే ఒక ఎనిమిది లీటర్లు సాయంత్రం పిండాము.
మురుపాలు ఎనిమిది లీటర్లు సాయంత్రము. చూడొచ్చు. రేట్నా ఏం చెప్తున్నారు?
ఒకటి పదహైదు చెప్తా.
ఒకటి పదహైదు చెప్తున్నారు. చూడొచ్చు. కావాల్సిన వాళ్ళు అన్నను మాట్లాడుకోవచ్చు. ఇంకోసారి నంబర్ చెప్పండి.
Nine double zero double zero six three eight five two.
Nine double zero double zero six three eight five two. Sadiq అన్నది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. చూడొచ్చు చూడొచ్చు మంచి మంచి ఆవులు వచ్చినాయి. మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క బుధవారం పుంగనూరు సంత అప్లోడ్ చేస్తుంటాం. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు, అమ్మనిల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. చూడొచ్చు. కనుక్కున్నాము. ఇది జెర్సీనా ఓలిస్టేనా చూద్దాము. చూడొచ్చు. అన్నా, సాదిక్ అన్నవే మీవేవి? మీవే? పేరు చెప్పన్నా, number
Six three zero
six three zero three five one three one zero five. పేరు అర్షద్. అర్షద్. చూడొచ్చు. ఇప్పుడు నింపు మీద ఉందే.
నింపు.
ఇంత ఎన్నో ఈత?
ఇప్పుడు ఏంటంటే మూడో
ఇంతే మూడో ఈత. ఇది చూడొచ్చు. పాలు ఎన్ని ఇచ్చింది? పన్నెండు పదమూడు ఇచ్చిందా? పాలు పూటకు పన్నెండు పదమూడు ఇచ్చిందంట అర్షద్ అన్నవి. చూడొచ్చు. యావు
ఇష్టం.
హోలిస్టన్, భారీ ఆవు, చాలా బాగుంది. రేటు ఏం చెప్తున్నారు?
తొంభై ఏడు వేలు
తొంభై ఏడా? తొంభై ఏడు వేలు చెప్తున్నారు. ఫైనల్
వస్తాం మాట్లాడు.
కావాల్సిన వాళ్ళు ఫైనల్ మాట్లాడుకోవచ్చు. రేట్ ఏం ఫిక్స్ కాదు, అన్న మాట్లాడితే కొంత తగ్గిస్తాడు. అది జెర్సీనా? అది ఓలిస్టేనా?
ఇది ఓలిస్టనే, ఆరు పళ్ళ మీద సెకండ్.
అది ఓలిస్టేనా? ఆరు పళ్ళ మీద ఉందా? Second lactation. పాలు పాలు పన్నెండు ఇచ్చిందా?
పాలు పన్నెండు ఇస్తున్నది.
ఏం చెప్తున్నారు రేటు?
దీన్ని లక్ష ఇరవై వేలు చెప్పి.
లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. కావాల్సింటే రేటు మాట్లాడుకోవచ్చు. చూడొచ్చు. హోలిస్టన్ చూడొచ్చు అన్న.
ఆ జెర్సీ జెర్సీ మీదేనా ఇది? సాదిక్ అనేది ఇది అయిపోయింది కదా, తీసినాం కదా. చూడొచ్చు, ఈ సాదిక్ అన్నావు. ఫోన్ నెంబర్ చెప్పినాడు, కాల్ చేయొచ్చు సాదిక్ అన్నది. చూడొచ్చు, ఇవన్నీ సాదిక్ అన్నవి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి. ఇది పుంగనూరు ఆవుల సంత. ప్రతి ఒక్క బుధవారం పొద్దున్నే ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది, పదకొండు పన్నెండు వరకు. చూడొచ్చు, అమ్మాల్సిన వాళ్ళు కొనాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. చూడొచ్చు, మంచి మంచి ఆవులు ఉంటాయి. అన్న అమ్మేశారా? అమ్మేసినారా?
ఇది అమ్ముతా ఉన్నాను.
అమ్ముతున్నారా? ఏం రేటుకి ఇది?
ఇది జత ఒకటి డెబ్బై చెప్తా ఉన్నాను.
జత ఒకటి డెబ్బై ఐదా? పాలు
పాలు పదకొండు పదకొండు లీటర్లు ఇస్తాను.
పూటకు పదకొండు పదకొండా? ఎన్నో ఈతలు?
రెండో ఈత.
రెండు అంతేనా?
రెండు అంతే.
రెండు అయితే రెండు జత డెబ్బై ఐదు చెప్తు లక్ష డెబ్బై ఐదు చెప్తున్నాడు. చూడొచ్చు, ఇంకొంచెం తగ్గచ్చు అన్న. ఫోన్ నెంబర్ చెప్పినా ఒకసారి.
వాడి నెంబర్ చెప్తాడు. ఆవు కూడా మనవే, ఆ ఆవులు కూడా మనవే.
Phone nine triple zero two zero nine one six zero.
Nine triple zero two zero nine one six zero.
పేరు Lakshmipathi అన్నవి.
Lakshmipathi.
చూడండి, వ్యాపారం జరుగుతున్నాడు. చూడొచ్చు, లక్ష్మీపతి అన్నవాళ్ళు ఇవి. చూడొచ్చు, లక్ష్మీపతి అన్న వాళ్ళు కూడా.
ఫోన్ నెంబర్ చెప్పినాడు, కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇది పాలు ఎన్ని ఇచ్చింది?
నా పూటకు పన్నెండు ఉందన్న.
పూటకు పన్నెండా? పూటకు పన్నెండు లీటర్లు ఇచ్చింది. నింపు మీద ఉంది ఇప్పుడు.
నింపు మీద ఉంది.
ఈంతే ఎన్నో ఈత?
ఇది రెండో అవుతాను.
రెండో ఈత నింపు మీద ఉందంట. ఈంతే రెండో ఈత. పూటకు పన్నెండు ఇచ్చిన అంటున్నాడు. చూడొచ్చు. రేటు
తొంభై చెప్తున్నాము.
రేటు తొంభై వేలు చెప్పాడు. ఎర్ర ప్యాచ్లది చూడొచ్చు. జెర్సీ ఎర్ర ప్యాచ్లు,
Jersey cross,
Jersey cross, Jersey H F cross,
H F Jersey రెండు మిక్స్.
రెండు మిక్స్, హెచ్ఎఫ్ జెర్సీ రెండు మిక్స్ చూడొచ్చు. అది జెర్సీది,
ఇది ఇది జెర్సీ, ఇది హెచ్ఎఫ్ అన్న. ఇది
ఇది హెచ్ఎఫ్. పాలు
నా పాలు ఇది పదమూడు ఉందన్న.
పదమూడు ఇస్తుంది పూటకు.
ఇంకా ఇరవై దినాలు ఉంది.
ఇంకా ఇరవై దినాలు ఉంది. ఎన్నో ఈత ఇప్పుడు? ఇంతే మూడో ఈత.
ఇది మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత చూడొచ్చు. ఇంతే మూడో ఈత. ఇదేం రేటు చెప్పినారు?
తొంభై ఏడు చెప్తున్నా.
తొంభై ఏడా? తొంభై ఏడు వేలు చూడొచ్చు. తొంభై ఏడు వేలు ఫైనల్ అంతా. ఇంకేమైనా కొంచెం తగ్గచ్చు.
బేరాలు ఉన్నాయన్న.
బేరాలు ఉన్నాయి, ఎవరిని కావాల్సింటే మాట్లాడుకోవచ్చు. అన్న చెప్పినాడు లక్ష్మీపతి అన్న ఆవులు, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు చూడొచ్చు. చూడొచ్చు అన్న ఇవి లక్ష్మీపతి ఆవులు చెప్పిన రేటు. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.
అవి క్లీన్ అవునా చూపించండి, బాగుంది.
ఏది అది అమ్మేసినారా? ఉందే? ఏం రేట్ చెప్పినారు? ఇవి కూడా అన్నమేనా? ఇవన్నీ లక్ష్మీపతి అన్న ఆవులే. చూడొచ్చు చూడొచ్చు చూడొచ్చు. లక్ష్మీపతి అన్నావు ఇది ఈనేసింది. పాలు ఎన్ని మిండుతుంది ఇది? పూటకు పది ఇస్తుందా? పూటకు పది లీటర్లు. ఈయన ఎన్ని రోజులు అవుతుంది? రాత్రేనా? రాయా కోడా? కోడి దూడ చూడొచ్చు. పూటకు పది లీటర్లు ఇస్తుంది లక్ష్మీపతి అన్నవి.
చూడొచ్చు.
సంవత్సరం బ్లేడ్లకు రావు, ఏం చేస్తావు?
లేవా మీవి అన్న?
ఏందో రెండేనంటావే.
మీవి లేవా? అయిపోయినా?
నన్నేంటికి చేస్తావు నా?
ఇది ఏం రేటు చెప్తున్నాడు
నువ్వు ఇదంటే రేట్ చెప్పునా?
అన్న? ఏం రేటు చెప్తున్నాడు లక్ష్మీపతి అన్న? ఇదే
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు చెప్తున్నాడు లక్ష్మీపతి. పది లీటర్లు పాలు.
అట్లా రా, అట్లా ఆవు పక్కలోకి వాయిన్ ఎత్తున్నా.
అప్పుడే నంబర్లు అంతా ఇచ్చిన.
ఉండాయి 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 ఆల్రెడీ డీటెయిల్స్ చెప్పినాంలే.
అయ్యి అయ్యి.
అది ఆవును తీసుకుంటాను. పూటకు పది లీటర్లు, తొంభై ఐదు చెప్తున్నాడు. కావాల్సింటే రేటు మాట్లాడుకోవచ్చు లక్ష్మీపతి అన్నను. చూడొచ్చు, మంచి మంచి ఆవులు ఉన్నాయి.
నువ్వు.